My friends, today we are here to receive a word from God with joy.
నా స్నేహితులారా, సంతోషంతో దేవుని యొక్క వాక్యాన్ని స్వీకరించుటకై ఈ రోజున మనం ఇక్కడ ఉండి ఉన్నాం.
Be excited because it comes with a mighty blessing.
అది బలమైన ఆశీర్వాదంతో వస్తోంది గనుక ఉత్సాహంగా ఉండండి.
In Revelation 21:5, God says,
ప్రకటన 21:5లో దేవుడు ఏమని సెలవిచ్చారంటే,
Behold, I am making all things new.
ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను.
When Jesus comes, all things become new in our life.
యేసు వచ్చినప్పుడు మన జీవితంలో సమస్తమును నూతనపరచబడును.
All the old things pass away.
పాతవి అన్నీయు కూడా గతించిపోవును.
When he went to a marriage in the land of Canaan,
ఆయన కనాను ప్రాంతములో ఒక వివాహమునకు వెళ్ళియున్నప్పుడు
there that family ran out of wine suddenly.
అక్కడ వారికి వడ్డించడానికి ఆ కుటుంబానికి ద్రాక్షారసం అయిపోయింది.
And you know how embarrassing it is to have the food or the water or the drinks to dry up.
ఎప్పుడైనా వడ్డించవలసిన సమయంలో ఆహారము కానీ నీరు కానీ పానీయాలు కానీ అయిపోతే ఎంత అవమానకరంగా ఉంటుందో కదా.
They were not able to serve the guests.
వారు అతిథులకు వడ్డించలేని పరిస్థితి వచ్చింది.
They were greatly embarrassed on what is going to happen.
ఏం జరగబోతోందో అనే గొప్ప అవమానంతో వారు ఉండి ఉన్నారు.
There was no way.
ఏ మార్గము లేదు.
But there they turned to Jesus.
అయితే అప్పుడు అక్కడ వారు యేసు వైపు తిరిగారు.
And he said, Let me do something new.
ఆయన అంటున్నారు, నేనేదైనా క్రొత్తగా చేస్తాను.
And he created a new way to create new wine.
నూతన ద్రాక్షారసాన్ని సంసిద్ధం చేయడానికి నూతన మార్గాన్ని తెరచారు ఆయన.
New wine.
నూతనమైన ద్రాక్షారసం.
And the host said, Wow, this new wine is even sweeter than the former wine.
ఆతిథ్యం ఇచ్చిన వారైతే మొదటిగా సంసిద్ధం చేసిన ద్రాక్షారసం కంటే నూతనంగా వచ్చిన ద్రాక్షారసం చాలా మధురంగా ఉన్నది.
How is this possible?
ఇది ఎలాగున సాధ్యం?
It is normally the other way round.
ఇది సహజ సిద్ధంగా మరొక రీతిగా జరిగి ఉండాలి.
Jesus turns everything sweet.
యేసు సమస్తమును మధురముగా చేయనయ్యున్నారు.
He makes all things new.
ఆయన సమస్తమును నూతనమైనవిగా చేయును.
I know some of you are even praying, Lord, please make my wife's cooking also like this.
మీలో కొంతమంది అయితే, ప్రభువా, నా భార్య వంటను కూడా మీరు ఈ రీతిగా నూతనపరచండి అని కోరుకుంటూ ఉంటారు కదా.
Do a miracle, Lord.
ఒక అద్భుతాన్ని జరిగించండి ప్రభువా.
If she's next to you, please don't pray aloud.
ఆమె గనుక మీ ప్రక్కనే ఉన్నట్లయితే అలాగని బిగ్గరగా ప్రార్థన చేయకండి.
But I know, my friends, that God will bless your food also
నాకు తెలుసు స్నేహితులారా, దేవుడు మీ ఆహారాన్ని కూడా ఆశీర్వదించును.
to enjoy the sweetness of it.
అందులోని మాధుర్యాన్ని అనుభూతి చెంది ఆనందించడానికి,
Enjoy the sweetness of your children,
మీ బిడ్డలను అనుభూతి చెంది ఆనందించడానికి, వారికి నూతన స్వభావాన్ని ఇవ్వడానికి, నూతన ఆశీర్వాదములు
giving them a new nature, new blessing, adding to all that you have,
మీరు కలిగి ఉన్న వాటన్నిటికీ కూడా కలుపబడు నిమిత్తమే,
making you enjoy your family life,
మీ కుటుంబ జీవితాన్ని మీరు అనుభూతి చెంది ఆనందించు నిమిత్తమే సమస్తమును నూతనమైనవిగా చేయబడతాయి.
making all things new. To whom does He do this?
ఎవరికి ఆయన ఇలాగున చేస్తారు?
To those who submit to become a new creation.
ఎవరు నూతన సృష్టిగా మార్చబడ్డానికి సమర్పించుకుంటారో వారి కొరకు.
The Bible says those who are in Christ become a new creation.
దేవుని వాక్యం చెప్తుంది, ఎవడైతే క్రీస్తునందుంటాడో వాడు నూతన సృష్టి.
He who is in Christ
క్రీస్తునందున్న వారు నూతన సృష్టి అవుతారు.
becomes a new creation. So today, ask the Lord,
కనుక ఈ రోజున ప్రభువును అడగండి,
Lord, come into my heart.
ప్రభువా నా హృదయములోనికి రండి,
I want a new joy in my heart,
నా హృదయంలో నూతనమైన ఆనందాన్ని నేను కోరుకుంటున్నాను, నింపబడే ఆనందం,
a filling joy, a new relationship with you.
నీతో నూతనమైన బాంధవ్యం.
And God will give you a new beginning in your life.
దేవుడు మీ జీవితంలో నూతనమైన ఆరంభమును అనుగ్రహించును.
New beginning.
నూతనారంభం.
And you will see His sweetness.
మీరు ఆయన మాధుర్యాన్ని చూచెదరు.
So shall we just thank God for these right now?
కనుక ఇప్పుడు దీనికోసమై మనం దేవునికి వందనాలు చెప్దామా?
He is entering into your house also today.
ఆయన ఈ రోజున మీ గృహంలో కూడా ప్రవేశిస్తున్నారు.
Just like He entered into that house of the family in Cana.
ఆయన కానాలోని ఆ గృహములోనికి ప్రవేశించినట్లుగానే ఆయనకు వందనాలు చెప్పండి.
Thank Him for He's entering into your house, entering into your heart.
ఆయన మీ గృహములో ప్రవేశిస్తున్నారు, మీ హృదయంలో ప్రవేశిస్తున్నారు.
Receive Him right now.
ఆయనని ఇప్పుడే స్వీకరించండి.
Tell Him, Lord, come and give me a new relationship with you.
ఆయనతో చెప్పండి, ప్రభువా మీతో నాకు నూతన బాంధవ్యాన్ని అనుగ్రహించండి.
I've tried everything, Lord,
నేను సమస్తాన్ని ప్రయత్నించాను ప్రభు,
but I want a joyous, everlasting relation.
నిత్యమైన సంతోషభరితమైన బాంధవ్యం నేను కోరుతున్నాను.
And Jesus is coming in, making all things new,
యేసులోనికి వచ్చేస్తున్నారు, సమస్తమును నూతనముగా చేయుచున్నారు.
to enjoy His blessing from today.
ఈ రోజు నుంచి ఆయన ఆశీర్వాదాలు ఆనందించులాగున
Every small thing in your house
మీ గృహములో ప్రతి చిన్నదియు కూడా దీవించబడుతోంది.
will be blessed, and you will enjoy the best.
మీరు శ్రేష్టమైన దాన్ని ఆనందిస్తారు.
Thank Him for it.
అందును బట్టి ఆయనకు వందనములు చెప్పండి.
You are going to enjoy a God-led life,
దేవుడు నడిపించే జీవితాన్ని మీరు ఆనందించెదరు.
leading you to the best parts.
మిమ్మల్ని శ్రేష్టమైన భాగములోనికి ఆయన నడిపించును.
Taste and see how good the Lord
ప్రభువు ఉత్తముడని రుచిచూచి తెలిసికొనండి.
is. In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. Thank you, Lord, for your rich reward.
ప్రభువా, మీ ఐశ్వర్యవంతమైన బహుమానము కొరకై మీకు వందనములు.
Keep praising and receiving these new things from God.
స్తుతించుచూనే కొనసాగండి. దేవుని యొద్ద నుంచి నూతనమైన ఆశీర్వాదములను స్వీకరించుచూనే ఉండండి.